అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ తీసుకునే వారికి ఎన్నికల కమిషన్ అయితే షాకింగ్ ప్రకటన అయితే తీసుకొచ్చింది. ఇక ఏప్రిల్ నెల పెన్షన్లు 1వ తేదీ నుంచి ఇవ్వకుండా 3వ తేదీ నుంచి ఇస్తున్నటువంటి నేపథ్యంలో 3వ తేదీ నుంచి కూడా వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ లాస్ట్ మినిట్లో మనకు వాలంటీర్లతో పంపిణీని రద్దు చేస్తూ కూడా కీలక ప్రకటన అయితే చేసింది. అంతేకాకుండా పెన్షన్లు అనేటివి ఇక్కడికి వెళ్ళి తీసుకోవాలని కూడా మనకు షాకింగ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఇక ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడే తెలుసుకుందాం. ఇక పెన్షన్లు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి, ఎందుకు వాలంటీర్లతో రద్దు చేశారనే వివరాలన్నీ కూడా మీకు వీడియోలో ప్రూఫ్తో కూడా చూపిస్తానండి. ఇక్కడ పైన డిస్ప్లే చేస్తాను ప్రూఫ్తో కూడా. దయచేసి మన ఛానల్లో వచ్చేదంతా కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి, ఎక్కడా కూడా ఫేక్ న్యూస్ ఉండదు. దయచేసి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ను సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. మీరు నాకు ఏదైనా చేసే హెల్ప్ ఉంది అంటే ఖచ్చితంగా లైక్ చేయడమేనండి వీడియోను. మీరు ఇంకా చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేసేయండి వీడియోను. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు, మీ వాళ్ళందరికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేసి మీతో పాటు వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి వారికి కూడా మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది రావడం జరిగింది ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా. ఇక ఈ నెల అనేది ఈ రోజుతో ముగుస్తుంది. ఇక రేపు ఏప్రిల్ 1వ తారీఖు అనమాట. ఇక ప్రతి నెల కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఉదయం 5 గంటల నుంచి కూడా మనకు వైఎస్ఆర్ పెన్షన్లు అయితే జమ చేస్తూ ఉంటుంది వాలంటీర్ల ద్వారా. కానీ ఏప్రిల్ నెల పెన్షన్లు ఏంటంటే మనకు ఆల్రెడీ మన ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఇక ఎన్నికల కోడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఏదైతే ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఈ మార్చి నెలతో ఇక ఈ రోజుతో ఫైనాన్షియల్ ఇయర్ ముగుస్తుంది. ఇక కొత్త ఆర్థిక సంవత్సరం అనేది రేపటి నుంచి కూడా రేపటి నుంచి మొదలవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు తీసుకునే వారు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లను 3 రోజులు లేటుగా అయితే పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది ఎన్నికల కమిషను. కానీ మనకు వాలంటీర్ల ద్వారానే ముందుగా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారని కూడా ఎన్నికల కమిషన్ కూడా చెప్పడం జరిగింది. కానీ మనకు హైకోర్టు ఆదేశాల మేరకు ఎన్నికల ప్రక్రియలో కానీ, మనకు సంక్షేమ పథకాలు అందించట్లో కానీ, పెన్షన్ల పంపిణీకి కానీ వాలంటీర్లను వినియోగించుకోకూడదని, ఇక వాలంటీర్లకు ఇచ్చినటువంటి మొబైల్ ఫోన్ కానీ, బయోమెట్రిక్ డివైస్ కానీ, మిగిలినటువంటి ఫోన్ కానీ మిగిలినటువంటి కూడా మనకు సంబంధిత అధికారుల దగ్గర అందజేయాలని కూడా హైకోర్టు ఉత్తర్వుల మేరకు మనకు వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీని నిలిపివేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట ఎన్నికల కమిషను. కాబట్టి మనకు తాజా కీలక ప్రకటన అయితే రావడం జరిగింది కొద్దిసేపటి క్రితమే. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 3 నుంచి పెన్షన్లు వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తామని మనం అందరం కూడా అనుకున్నాం. కానీ మనకు సీన్ అయితే మారిపోయింది. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు హైకోర్టు ఆదేశాలతో పెన్షన్ల పంపిణీ అనేది 3 నుంచి కూడా చేస్తారా చేయరా అనేది కూడా ఇప్పుడు డౌట్ అయితే పడిందండి. ఒకవేళ మనకు 3వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ చేయకపోతే ఖచ్చితంగా 5వ తేదీ నుంచి అయితే చేస్తారు. ఇక గతంలో ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేసేవారంటే మనకు వాలంటీర్ల ద్వారా ప్రతి నెల కూడా 1వ తారీఖున అంటే 30 లేదా 29వ తారీఖున పెన్షన్ డబ్బులు సచివాలయంలో ఒక అధికారి వెళ్ళి బ్యాంకుకు వెళ్ళి మనకు డబ్బులు అనేది డ్రా చేసుకొచ్చి వాలంటీర్ల వైజు మనకు పిలిచి డబ్బులు పంపిణీ చేసేవారు అనమాట. గతంలో ఆ విధంగా పంపిణీ చేస్తే 1వ తారీఖున ఉదయం 5 గంటల నుంచే కూడా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారు వాలంటీర్లు. కానీ ఈ నెలలో మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఇక అయినా కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ముందుగా వాలంటీర్ల ద్వారానే పెన్షన్ పంపిణీ చేయడానికి ఒక అథెంటికేషన్ లెటర్ అనేది ఇచ్చి ఆ అథెంటికేషన్ లెటర్ ద్వారా వారు పెన్షన్లు పంపిణీ చేయడానికి అవకాశం అయితే కల్పించింది ఎన్నికల కమిషను. కానీ హైకోర్టులో మనకు కేసు వేశారనమాట. ఈ ఎన్నికల ప్రక్రియలో భాగంగా వాలంటీర్లు అయితే ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉంది. కాబట్టి వాలంటీర్ల ద్వారా మనకు ఈ పెన్షన్ పంపిణీని నిలిపివేయాలని హైకోర్టులో కేసు అయితే ఫైల్ అయింది. ఈ నేపథ్యంలో హైకోర్టు ఆదేశాలు అయితే రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఎన్నికల కమిషన్కి, రాష్ట్ర ఎన్నికల కమిషన్కి అందడంతో మనకు తాజాగా కొద్దిసేపటి క్రితమే ఈ పెన్షన్ పంపిణీని 3వ తారీఖు నుంచి కూడా వాలంటీర్లతో నిలిపివేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. దీనికి ప్రత్యామ్నాయంగా అధికారుల యొక్క పంపిణీ చేయాల్సి ఉంటుందని కూడా మనకు ఎన్నికల కమిషన్ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్ తీసుకునేటువంటి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 3000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా ఏప్రిల్ 3వ తారీఖును కూడా పెన్షన్ పంపిణీ అయితే ఉండదండి. ఎందుకంటే అధికారులు పంపిణీ చేయాలంటే మనకు చాలా కష్టతరమైనటువంటి పని అన్నమాట ఇప్పట్లో. ఎందుకంటే బ్యాంకు నుంచి ఆ డబ్బులు తీసుకొచ్చి మనకు పెన్షన్ లిస్ట్ అనేది దగ్గర పెట్టుకుని అన్నీ కూడా పంపిణీ చేయాల్సి ఉంటుంది ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు. కాబట్టి కొద్దిగా సమయం అనేది పడుతుంది. కాబట్టి మనకు ఏప్రిల్ 3 నుంచి కాకుండా 5 లేదా 6 తారీఖుల నుంచి కూడా పెన్షన్ పంపిణీ చేసేటట్టు మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కాబట్టి ఏప్రిల్ 3వ తారీఖును కూడా పెన్షన్ పంపిణీ లేదు, 1వ తారీఖున లేదు, 3వ తారీఖు మార్చారు. ఇక 3వ తారీఖును కూడా లేదండి. 5 లేదా 6వ తారీఖు నుంచి కూడా మనకు మీ యొక్క పంచాయతీ ఆఫీసుల దగ్గర కానీ, లేకపోతే సచివాలయాల దగ్గర కానీ, లేకపోతే మీ యొక్క ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర, ఎంపీడీఓ కార్యాలయం దగ్గర కానీ, లేకపోతే మీ మున్సిపల్ కార్యాలయాల దగ్గర కానీ ఈ పెన్షన్ పంపిణీ అనేది అధికారులు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. పంచాయతీ సెక్రటరీలు కానీ, లేకపోతే వెల్ఫేర్ అసిస్టెంట్లు కానీ, వార్డు సెక్రటరీలు కానీ మీకు ఈ పెన్షన్ అమౌంట్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఏప్రిల్ నెల పెన్షన్లు అయితే తాజాగా వాలంటీర్ల ద్వారా రద్దు చేస్తూ కూడా నిర్ణయం తీసుకునిందనమాట.
ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు ఎన్నికల కమిషను. కాబట్టి మనకు ఈ వీరి ద్వారా నేను ఏదైతే ఇప్పుడు చెప్పానో వాళ్ళ ద్వారా ఆ అధికారులు అయితే మీకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అది మీ గ్రామ పంచాయతీలో అయినా ఇవ్వచ్చు, లేకపోతే మండల కార్యాలయంలో అయినా ఇవ్వచ్చు, లేకపోతే మున్సిపల్ కార్యాలయంలో అయినా కూడా మీకు పెన్షన్ అయితే పంపిణీ చేసే విధంగా ఆదేశాలు అయితే కొద్దిసేపటి క్రితమే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఇక్కడ మీకు ప్రూఫ్ కూడా చూపిస్తాను, స్క్రీన్ పైన ప్రూఫ్ కూడా చూసేయండి. ఖచ్చితంగా మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి ఏప్రిల్ నెల పెన్షన్లు అయితే మరికొంత సమయం తీసుకునే అవకాశం ఉందంటే మరికొంత లేటుగా పంపిణీ చేసే అవకాశం ఉంది. మనమైతే ఖచ్చితంగా వాలంటీర్లు అయితే మన ఇళ్ళకి వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేయరండి. మనమే నేరుగా అధికారుల వద్దకు వెళ్ళి వారు చెప్పినటువంటి సమయానికి గ్రామంలో మనకు చెప్పడం జరుగుతుంది. పలానా తేదీ నుంచి కూడా పెన్షన్లు ఇస్తాము, పలానా దగ్గరికి వచ్చి రావాల్సి ఉంటుంది అని కూడా అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా పెన్షన్ అనేది తీసుకోవాలి. ఇక ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల పాటు కూడా పెన్షన్ పంపిణీ అనేది ఇలాగే ఉంటుంది. ఎందుకంటే జూన్ 4వ తారీఖు వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఎన్నికల కమిషన్ అయితే షాకింగ్ ప్రకటన చేస్తూ ఏప్రిల్ నెల పెన్షన్లను పంపిణీని రద్దు చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది ప్రస్తుతానికి ఏప్రిల్ నెల పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. ఇంకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఏప్రిల్ నెల పెన్షన్లు అయితే 5వ తారీఖు నుంచి కూడా అది కూడా అధికారుల ద్వారా అయితే పంపిణీ జరుగుతుంది.